Hypothyroid ఉన్న పేషెంట్స్ వెయిట్ పెరగడానికి కారణం ఏంటి? What is the main reason for hypothyroid patients to increase their weight? Let us know about it. First ఏంటంటే స్లోవర్డ్ మెటబాలిజం. జనరల్గా హైపోథైరాయిడ్ ఉన్న పేషెంట్స్కి T three T four levels తగ్గిపోతాయి. ఈ హార్మోన్స్ మెయిన్ ఫంక్షన్ ఏంటంటే మెటబాలిజం మెయింటైన్ చేస్తాయి. ఎప్పుడైతే టీ త్రీ టీ ఫోర్ తగ్గిపోతాయో ఆటోమేటిక్గా వాళ్ళ బాడీలో ఉన్న మెటబాలిజం రేట్ తగ్గిపోతుంది. సో క్యాలరీస్ అనేది చాలా తక్కువగా బర్న్ అవుతూ ఉంటాయి. దీనివల్ల ఫ్యాట్ అక్యుములేషన్ అనేది జరిగే ఛాన్సెస్ ఉంటాయి. When T three T four levels get decreased in hypothyroid patients, automatically there will be a slower burning of calories due to lowered uh, metabolism. This can lead to fat accumulation. Next is water and salt retention. Hypothyroid పేషెంట్స్ని మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళ బాడీ అంతా వాటరీ వాటరీగా ఉంటుంది. ఏంటంటే హైపోథైరాయిడ్ ఉన్న పేషెంట్స్కి వాళ్ళ బాడీలో నుంచి సాల్ట్ కానీ వాటర్ కానీ ఎక్స్క్రీట్ అవ్వకుండా బాడీలో అక్యుములేట్ అయిపోతూ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ బాడీ ఎక్స్ట్రా వెయిట్ చూపిస్తూ ఉంటుంది. Generally what happens in hypothyroid patients is the salt and water gets retained in their body instead of excreting out. This can lead to increased body weight. Generally ఇది ఫ్యాట్ అయితే కాదు, this is not fat actually, but ఏంటంటే ఇది accumulated water. It is just only the accumulated water which can lead to which can show around three to four kgs extra. ఏంటంటే three to four kgs extra చూపిస్తుంది వాళ్ళ యాక్చువల్ బాడీ వెయిట్ కంట. Next is reduced activity. మీరు ఎప్పుడైనా హైపోథైరాయిడ్ పేషెంట్ చూస్తుంటే వాళ్ళు ఈజీగా అలసిపోతూ ఉంటారు, చాలా రెస్ట్లెస్గా కనిపిస్తూ ఉంటారు, ఇప్పుడు సమ్ డల్గా కనిపిస్తూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే వాళ్ళు ఆటోమేటిక్గా ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోతూ ఉంటుంది, ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ అనేది ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే ఫ్యాట్ అక్యుములేషన్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. When you see hypothyroid patients, they will be very tired full and also their activity is very low. So automatically there will be a reduced physical activity which can lead to fat accumulation. Next is slower digestion. మీరు హైపోథైరాయిడ్ పేషెంట్స్ చూస్తే వాళ్ళ డైజెషన్ కెపాసిటీ చాలా చాలా తక్కువగా ఉంటుంది. వాళ్ళు ఎంత తిన్నా అది ఫాస్ట్గా డైజెస్ట్ అవ్వదు, అది బాడీలో అక్యుములేట్ అయిపోతూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళ ఫ్యాట్ అనేది ఎక్కువగా అక్యుములేట్ అయిపోయి వెయిట్ అనేది పెరుగుతూ ఉంటారు. When you see hypothyroid patients, the digestion capacity is very low. So automatically how much eat it is not getting excreted out of the body. So there will be a fat accumulation in the body which can lead to increased weight. Hypothyroid patients weight పెరగకుండా ఉండాలంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే basic physical activity in early morning sunlight. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అని అంటే ఎర్లీ మార్నింగ్ సన్లైట్కి బాడీ ఎక్స్పోజ్ అయినప్పుడు వాళ్ళ మెటబాలిజం అనేది కొంచెం సెట్ అవుతూ ఉంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే ఈ బేసిక్ ఫిజికల్ యాక్టివిటీ ఉండడం వల్ల వాళ్ళ వెయిట్ పుట్ ఆన్ అవ్వకుండా ఉంటారు. Basic physical activity in early morning sunlight is very important because sunlight helps in improving their metabolism and basic physical activity prevents fat accumulation in their body. Next ఏంటంటే వాళ్ళ డైజెషన్ కెపాసిటీ చాలా తక్కువ ఉన్నది కాబట్టి వాళ్ళు ఒకేసారి ఎక్కువ ఫుడ్ తీసుకోకూడదు. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో కొంచెం మీల్స్ ఎక్కువైనా పర్లేదు, కానీ తక్కువ తక్కువ ఎక్కువ సార్లు తీసుకోవాలి. As their metabolism is very low, they shouldn't take heavy meals at a time. They should take light meals in regular intervals. And finally, super food for hypothyroidism. Hypothyroidism ఉన్న వాళ్ళు డైలీ ఎర్లీ మార్నింగ్ నువ్వుల పాలు అంటే టిల్ మిల్క్ మీరు డైలీ ఒక థర్టీ టు ఫిఫ్టీ ఎంఎల్ తీసుకుంటే థైరాయిడ్ లెవెల్స్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటాయి. Freshly prepared til milk early morning about thirty to fifty ml helps in maintaining your thyroid levels. Thank you.